నమస్తే, welcome back to taste to taste kitchen. నేను మీ అంజలి. ఈరోజు మనం చూడబోయే రెసిపీ బెల్లం గారెలు. టేస్ట్ అనేది చాలా బాగుంటాయి. పైన క్రిస్పీగా, లోపల జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఎక్కువగా మనం పండుగల్లో నైవేద్యంగా పెడుతూ ఉంటాం కదండి ప్రసాదం కింద. ఇవి ఈరోజు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. హాఫ్ కేజీ పొట్టు మినపప్పు తీసుకున్నాను. గ్రామ్స్లో ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అండి. సెవెన్ టు ఎయిట్ అవర్స్ నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న పప్పుని మనం కడగాలి. ఇలా తొక్కంతా పోయేలాగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను గ్రైండర్లో గ్రైండ్ చేస్తున్నాను. మిక్సీలో కనుక గ్రైండ్ చేసుకుంటే కొంచెం వంట సోడా అనేది పిండిలో కలుపుకోవాలి. గ్రైండర్లో గ్రైండ్ చేసుకుంటే మనం వంట సోడా అనేది ఏమీ కలపాల్సిన అవసరం లేదండి. ఇలా మధ్య మధ్యలో కదుపుకుంటూ ఉండాలి. గ్రైండర్లో మనం గ్రైండ్ చేయడం వల్ల మనకి వళ్ళు అనేవి చాలా ఫ్లఫీగా చాలా టేస్టీగా ఉంటాయి. మధ్య మధ్యలో వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టు కొంచెం కొంచెంగా వాటర్ అనేది ఎక్కువ యాడ్ చేసుకుంటే పిండి పలిచిపడిపోతుంది. అప్పుడు ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది. పిండి అనేది ఎప్పుడు గట్టిగా ఉండాలి. ఇక్కడ చూపిస్తున్నట్టు పిండి మనకి మరీ మెత్తగా కాకుండా ఇలా టైట్గా ఉండాలి. పిండిని బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకొని వన్ అవర్ అయినా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. నైట్ అంతా పెట్టుకున్న గారెలు అనేవి చాలా క్రిస్పీగా వస్తాయండి. ఇప్పుడు పాకం తయారు చేసుకుందాం. టూ కప్స్ బెల్లం వేసుకోవాలి. One and half cup water వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఇలా బెల్లం అంతా మెల్ట్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా మెల్ట్ అయిన బెల్లాన్ని నలకలు ఏమైనా ఉంటే ఇలా ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసుకుని అదే గిన్నెలో మళ్ళీ వేసుకోవాలి. త్రీ టు ఫోర్ మినిట్స్ అయినా పాకాన్ని మరిగించుకోవాలి. ఇలా పొంగొచ్చాక కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకొని టర్న్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకొని పాకాన్ని ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ చేసుకుందామండి గారెలకి. గారెల పిండిలో కొంచెం సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు వాటర్ ఇలా డిప్ చేసుకొని ఏదైనా ట్రీ స్టెయినర్ మీద ఇలా వాటర్ అప్లై చేసుకొని, ఆయిల్ మనకి మీద తులుతుంది అనుకున్న వాళ్ళు ఇలా ట్రీ స్టెయినర్ మీద వళ్ళనేవి ఇలా షేప్ ఇచ్చుకొని వన్ బై వన్ నిదానంగా వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా గారెలన్నీ ఇలా వేసుకోవాలి వన్ బై వన్. ఇలా అటు ఇటు తిప్పుకుంటూ ఉండాలి. లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ గారెలని నిదానంగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోకూడదు. ఇలా గోల్డెన్ కలర్ వచ్చాక తీసుకొని మనం పాకం పెట్టుకున్న పాకంలోకి వన్ బై వన్ ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా గారెలన్నీ వేసుకొని బాగా డిప్ చేసుకోవాలి, లోపలికి పాకం వెళ్ళేలాగా. ఇలా డిప్ చేసుకున్న గారెలు మూత పెట్టుకొని వన్ అవర్ లేదా హాఫ్ అన్ అవర్ అయినా పక్కన పెట్టుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన బెల్లం గారెలు మనకి రెడీ అయిపోయినాయి. లోపల జ్యూసీ జ్యూసీగా, పైన క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.